లాస్ట్ వీడియోలో యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ వచ్చింది అని పెట్టాను కదా. యాక్చువల్లీ దాని శాలరీ అనకూడదు, పేమెంట్ అనాలి. మా హస్బెండ్ ఇంటికి వచ్చిన తర్వాత అడిగారు, శాలరీ అని పెట్టేవేంటి, ఎవ్రీ మంత్ వస్తుందా, పేమెంట్ అనాలి అని. అప్పుడు నాకు అనిపించింది నిజమే కదా అని. ఈ లోపు కొంతమంది అడిగారు, కొంతమందికి తెలియకుండా కూడా ఉండొచ్చు కదా. అంటే ఖచ్చితంగా మంత్లీ అమౌంట్ వస్తుందా, వచ్చినా ఇదే అమౌంట్ పడుతుందా అని కూడా కొంతమందికి డౌట్ ఉంది. యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చింది అంటే మంత్లీ ఖచ్చితంగా డబ్బులు వస్తాయని కాదు, ఒక మంత్ రావచ్చు, ఇంకో మంత్ రాకపోవచ్చు. అది ఎలా డిపెండ్ అయ్యి ఉంటుంది అంటే మనం పెట్టే వీడియోస్ బట్టి, ఆ వీడియోస్ వెళ్ళే రీచ్ బట్టి. లాంగ్ వీడియోస్ పెట్టామనుకోండి అమౌంట్ ఎక్కువ వస్తుంది, షార్ట్ వీడియోస్ కి అస్సలు రాదు. ఎన్ని వ్యూస్ వచ్చినా సరే చాలా తక్కువ డబ్బులే వస్తాయి. మినిమం హండ్రెడ్ డాలర్స్ రీచ్ అయితేనే మనకి అమౌంట్ వస్తుంది. ఒక మంత్ ఆ హండ్రెడ్ డాలర్స్ కూడా రీచ్ అవ్వలేదు అనుకోండి, అది కూడా రాదు. సో మనకి ఫస్ట్ పేమెంట్ కన్నా ఎక్కువైనా రావచ్చు, తక్కువైనా రావచ్చు, అసలు రాకపోవచ్చు. అందుకే యూట్యూబ్ ఇన్కమ్ ని మంత్లీ ఇంతే వస్తుంది అని ఖచ్చితంగా అయితే చెప్పలేము. కన్సిస్టెన్సీగా వీడియోలు పెడుతూ అవి రీచ్ వెళ్తేనే ఎంతో కొంత డబ్బులు చేతికి వస్తాయి. కానీ లాస్ట్ వీడియోలో మాత్రం అందరూ కరెక్ట్ గానే గెస్ చేశారు అబ్బాయి ఎంత అమౌంట్ వచ్చింది అనేది. ఇంతకీ నేను ఆ డబ్బుల్ని ఏం చేయబోతున్నానో చెప్పలేదు కదా, ఖచ్చితంగా మీకు ఇంకో వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంతకీ ఇప్పుడు నేను వేసుకున్న శారీ గానీ, మెడలో వేసుకున్న బ్లాక్ బీడ్స్ గానీ ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నవే ట్యాగ్ చేస్తున్నాను చూడండి. అవసరం అయితేనే కొనుక్కోండి. వీడియో నచ్చితే ఒక లైక్ మాత్రం చేయండి. అంతే, ఇంక ఈ వీడియో బాయ్.